హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో వంకాయ కర్రీని చాలా ఈజీగా ఎంతో రుచిగా ఎలా చేయాలో చూపిస్తాను. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా గ్యాస్ పై కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే 2 మీడియం సైజ్ ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిగడ్డలు మాడకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డల్లోకి సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి 4 చిన్న చిన్నవి టమోటోలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకును కడిగి వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి. అలాగే వంకాయ కర్రీకి సరిపోయేంత ఉప్పును నేను ఇప్పుడే ఒకటేసారి వేసుకుంటున్నాను. అంతా ఒకసారి కలుపుకొని ఈ ఉల్లిగడ్డ టమోటో అంతా మెత్తబడేంత దాకా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఉల్లిగడ్డ టమోటో అంతా మెత్తబడింది. వంకాయల్ని ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మళ్ళీ పెద్దగా కాకుండా అలాగని మరీ చిన్నగా కాకుండా ఇలా ఈ రకంగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఆయిల్లో కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో ఇంకా చాలా మందికి అయితే వెళ్తుంది. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి, కొన్ని నువ్వులు, కొంచెం పచ్చి కొబ్బరి మిక్సీకి వేసుకొని దీంట్లోకి వేసేసుకుంటున్నాను. ఈ పేస్ట్ వేశాక ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ మీడియం సైజ్ మంట పెట్టి మగ్గించుకోవాలి. కొంచెం నీళ్లు మిక్సీలోకి వేసుకొని ఆ నీళ్ళని కూడా దీంట్లోకి వేసేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అలాగే వంకాయకి సరిపడా కారాన్ని వేసుకుంటున్నాను. 2 టీ స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. కారం వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని మనం టీ తాగుతాం కదా చిన్న గ్లాస్, ఆ గ్లాస్లో ఒక గ్లాస్ నీళ్లు వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత దాకా మీడియం సైజ్ మంట పెట్టి ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించకూడదు. ఇప్పుడు వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ఇలాగే మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మరి వీడియో నచ్చింది అంటే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి.